అందరికీ నమస్కారం అండి. ఈరోజు గుంటూరు పశ్చిమ ఆఫీసు నాయకులతో, కార్యకర్తలతో, అభిమానులతో కోలాహలంగా మారింది. దానికి ముఖ్య కారణం మరి మా ప్రియతమ నాయకులు, మా యువ నాయకులు nara lokesh గారి 43వ జన్మదినాన్ని పురస్కరించుకొని అందరం కూడా అంగరంగ వైభవంగా ఆయన వేడుకల్ని జరుపుకోవడం జరిగింది. ఇటు సేవా కార్యక్రమాలతో పాటు ఇటు కేక్ కటింగులతో, అదేవిధంగా ఇంకా అనేక కార్యక్రమాలతో ఈ రోజు మొత్తం కూడా నాయకులందరం కూడా నిమగ్నమై ఉండే ఒక శుభ దినం అని కూడా మనం చెప్పొచ్చు. లోకేష్ గారు అనేది ఒక రాజకీయ వారసత్వంగా కాకుండా ఈ రోజు ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన సుస్థిరమైన స్థానాన్ని తెలుగువారి గుండెల్లో ఏర్పరచుకున్న గొప్ప నాయకుడు అని చెప్పుకోవచ్చు. మరి ఎక్కడ పడ్డామో అక్కడే లెగిచి నుంచోవాలి అనే ఒక నినాదం ఏదైతే ఉందో దానికి నిలువెత్తు నిదర్శనంగా మనకి ఈరోజు లోకేష్ గారు కనిపిస్తారు. ఎక్కడైతే మనం ఓడిపోయామో అక్కడే గెలిచి చూపించాలి అనే ఒక సత్తా, ఒక కరేజ్ ఈనాడు కొత్తగా రాజకీయాల్లో వచ్చే వాళ్ళకి ఎంతో స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది. ఎంత ముఖ్యమంత్రి వర్యుల తనయుడు అయినప్పటికీ కూడా ఆయన ఎదుర్కొని విమర్శ లేదు, ఆయన పడిన అవమానాలు లేవు. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన ముందుండి ఈ పార్టీని సమన్వయపరచడము, పెద్దల్ని సమన్వయపరచుకోవడమే కాకుండా రాష్ట్రం అధోగతి పాలైపోయిన పరిస్థితుల్లో అందరినీ కూడా ఏకదాటిలో యువగళ పాదయాత్రతో ముందుకు వెళ్లి దాదాపుగా 4000 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రతి ఒక్కరికి ఒక ధైర్యాన్ని నింపే ప్రయత్నం చేయడం, ఆ ధైర్యానికి ఊతంగా నాయకులు, కార్యకర్తలు ఆయన వెంట నడవడం అనేది నేటికి మర్చిపోలేని ఒక శుభ తరుణంగా మనందరం భావించవచ్చు. ఈ రోజు ఒక వ్యక్తి పుట్టినరోజు కాదు, ఒక ఇన్స్పిరేషన్ పుట్టినరోజుగా మన అందరం కూడా ఈ రోజుని సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ యువ శిల్పిగా కూడా ఆయన మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజు అన్న అనుకుంటే నిజమైన అన్నగా ఏమేం బాధ్యతలు తీసుకోవాలో ప్రతి ఒక్క అంశం మీద ఆయన కూలంకషంగా దృష్టి పెట్టి ఆయన మహిళల కోసం మలుస్తున్న తీరు చాలా అభినందనీయం. అదే విధంగా యువత కోసం ఆయన రూపకల్పన చేస్తూ ఒకవైపు స్కిల్ డెవలప్మెంట్ అని కానివ్వచ్చు, పరిశ్రమలు ఉద్యోగ కల్పన కానివ్వచ్చు, ఇచ్చిన హామీ ప్రకారం డిఎస్సి అమలు కానివ్వచ్చు, ఇలాగ అనేక కార్యక్రమాలు ఉద్యోగ కల్పనలో యువత కోసం ఆయన చేస్తున్న కృషి కావచ్చు. మరి అదే విధంగా ఎడ్యుకేషన్ మంత్రి అని అంటే the remarkable minister గా ఈ రోజు మనకి హిస్టరీలో ఎవరైనా గుర్తు చేసుకోవాలి అని అంటే అది nara lokesh గారు అనే చెప్పుకోవచ్చు. అనేక సంస్కరణలు, అనేక ఆలోచన తత్పరతని పెంచే విధి విధానాలు ఈ రోజు ఎడ్యుకేషన్ ఫీల్డ్ లో ఆయన తీసుకురావడం కావచ్చు. నేటికి కూడా ఇప్పటికీ శ్రమిస్తూ దావోస్ లాంటి ఊర్లని విజిట్ చేస్తూ మనకి పెట్టుబడుల కల్పన కోసం ఆయన చేస్తున్న కృషి కావచ్చు. ఇలాగ ఏ అంశాన్ని తీసుకున్నా కూడా ప్రతి అంశంలో కూడా స్ఫూర్తిదాయకంగా నిలుస్తారు. మరి పార్టీని సమన్వయపరచడం కానివ్వండి, కార్యకర్తలను సమన్వయపరచడం కానివ్వండి, అదేవిధంగా సీనియర్లని మమేకం చేసుకోవడం కానివ్వండి, ఇలాగా ప్రతి అంశంలో కూడా ఆయన్ని చూసి నేర్చుకునే పరిస్థితుల్లో ఈ రోజు nara lokesh గారు ఉన్నారు. మాలాంటి యువ నాయకులందరికీ, రాజకీయంలో వచ్చే ప్రతి నాయకులందరికీ, కొత్తగా వచ్చే వాళ్ళకి, అంటే ముఖ్యంగా నాలాంటి వాళ్ళకైతే ఎటు ఏ బ్యాక్గ్రౌండ్ లేదు అనే ఆలోచనలో ఉండే మాలాంటి నాయకులకి ఖచ్చితంగా nara lokesh గారు ఒక స్ఫూర్తిగా నిలుస్తారు. ఆయన ఎంకరేజ్ చేసే విధానం కూడా చాలా చాలా గొప్పగా ఉంటుంది. నియోజకవర్గంలో ఎలా ముందుకు రావాలి అనే విషయం మీద కూడా చాలా చక్కగా కూర్చొని ఆయన వెన్నుతట్టి ప్రోత్సాహాన్ని అందించిన పరిస్థితి ఇప్పటికీ ఎప్పటికీ మర్చిపోలేను. స్కూటీ మీద తిరుగుతున్న ఏకైక నాయకురాలు నువ్వు అని చెప్పి ఆయన నన్ను మెచ్చుకున్న పరిస్థితిని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి అనిపిస్తూ ఉంది. కాబట్టి అన్నగా, ఒక మినిస్టర్ గా, ఒక తనయుడిగా ప్రతి అంశంలో, ప్రతి వ్యక్తిత్వంలో ఆయన నిజంగా ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయుడు. ముఖ్యంగా మహిళలకైతే నిజంగా ఈ రోజు ఏ ఒక్క నాయకుడి కూడా నేను ఇంతవరకు వినలేదు. నాయకుడి నోట్లో నుంచి ఆడవాళ్ళని తక్కువ చేసే విధానాలైన మాటల్ని కూడా మనము మార్చుకోవాలి అని చెప్పిన నాయకుడిని నేను ఎక్కడా వినలేదు. అంటే ఎంత సూక్ష్మంగా ఒక వ్యక్తి ఆలోచన తత్పరత ఉంటుంది, చదువుకున్న వ్యక్తి ఆలోచిస్తే ఎలా ఉంటుంది, ప్రజల కోసం ఏదైనా చెయ్యాలి అని నిబద్ధత ఉన్న వ్యక్తికి ఆలోచన ఎలా ఉంటుంది అన్న దానికి నిజంగా నిలువెత్తు రూపం మా nara lokesh అన్న. ఆయన వెంటే మేము అందరము ఉన్నాము. ఈ పార్టీ బలోపేతానికి కానివ్వండి, రాష్ట్ర అభివృద్ధికి కానివ్వండి, మేము మా నాయకులము, కార్యకర్తలు నిరంతరం శ్రమిస్తాము. మరి ఒక అద్భుతమైన కార్యక్రమంలో ఈ రోజు మా సీనియర్ నాయకులు, కార్యకర్తలు, పార్లమెంట్ సభ్యులు, కార్పొరేటర్లు, మా డివిజన్ ప్రెసిడెంట్లు, కార్యకర్తలు, అభిమానులు ఇలా అందరం పాలు పంచుకొని వెల్లువెత్తున ఈ యొక్క రోజుని చాలా అద్భుతంగా మేము సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాము. nara lokesh గారు ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలి, రానున్న రోజుల్లో ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని నడపాలి, ఆయన వెంట మేమందరం ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఆకాంక్షిస్తూ నిండు నూరేళ్లతో ఆయురారోగ్యాలతో ఆయన వర్ధిల్లాలి అని, ఆ దేవుడు ఆయనకు ఆశీర్వాదం కలిగించాలి అని చెప్పి కోరుకుంటూ సెలవు.